శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా, రండి, ఈ దినపు వాక్యాన్ని దేవుడు మన కోసం ఏమి రోజు మాట్లాడబోతున్నాడో, మన హృదయాలను ఏ మాటల ద్వారా ఆయన తృప్తిపరచబోతున్నాడో, ఏ మాటల ద్వారా ఏ వాగ్దానాలను దేవుడు మనతో మాట్లాడుతున్నాడో జాగ్రత్త కలిగి మనందరము వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈ దినపు వాక్య భాగం యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను కలిగెను. యోబు గారిని గురించినటువంటి సందర్భం. యోబు భక్తుడు దేవుని ఎదుట ఎంత నమ్మకమైన వాడో మనందరికీ తెలుసు కదా. యోబు తనకు కలిగిన కష్టాలను బట్టి దేవునిని ఎప్పుడూ దూషించలేదు. యోబు జీవితంలో, మన జీవితంలో కూడా కలగని భయంకరమైనటువంటి సంఘటనలు యోబు జీవితంలో కలిగాయి. మన జీవితంలో ఎప్పుడు మనం అనుభవించలేనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా యోబు ప్రయాణించాడు. మనం ఎప్పుడు ఊహించలేని కూడా ఊహించలేము యోబు గారి యొక్క పరిస్థితులు, అంత భయంకరమైన పరిస్థితులు. స్నేహితులు వచ్చారు, స్నేహితులు కూడా యోబును దూషిస్తున్నారు. ఇదిగో తన భార్య కూడా దూషించే పరిస్థితికి వచ్చేసింది, దూషించే పరిస్థితికి వచ్చేసింది. పిల్లలు చనిపోయారు. ఇదిగో ఉన్నటువంటి సమస్త ఆస్తి వెళ్ళిపోయింది, సమస్త ఆస్తి వెళ్ళిపోయింది. తన జీవితంలో నిరీక్షణ అంటూ లేని క్షణాలను, నిరీక్షణ లేనటువంటి భయంకరమైనటువంటి సమయాలను యోబు చవిచూశాడు. యోబు అలాంటి పరిస్థితులు గుండా యోబు గారు ప్రయాణించారు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా యోబు ఎప్పుడు విశ్వాసాన్ని కోల్పోలేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా, సమస్తము కోల్పోయిన పరిస్థితుల్లో కూడా, ఆరోగ్యము క్షీణించిన పరిస్థితుల్లో కూడా, తినడానికి తిండి లేని పరిస్థితుల్లో కూడా, ఆస్తి అంతా నాశనమైపోయిన పరిస్థితుల్లో కూడా యోబు ఎప్పుడు దేవుణ్ణి దూషించలేదు. యోబు గారు ఎప్పుడు దేవునికి దూరమైపోలేదు. కలిగిన నష్టాన్ని బట్టి దేవుణ్ణి ఎప్పుడు దూషించలేదు, దేవుణ్ణి ఎప్పుడు ప్రశ్నించలేదు. దేవుణ్ణి తర్వాత ఎలా ఆశీర్వదించాడో చూడండి. దేవుడు గొప్ప గొప్ప ఆస్తులను ఇచ్చాడు, బిడ్డలను పోగొట్టుకున్నాడు, పది మంది పిల్లలను మరలా ఇచ్చాడు, ఏడు మంది కుమారులను, ముగ్గురు కుమార్తెలను దేవుడు మరలా ఇచ్చాడు. దేవుడు యోబుని మరలా సమృద్ధిగా దీవించాడు. ఉన్నతమైనటువంటి ఇదిగో గొప్ప జీవితాన్ని తిరిగి మరలా యోబుకు అనుగ్రహించాడు. ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు కూడా నీకు కలిగిన నష్టాన్ని బట్టి నువ్వు చింతించొద్దు, నీకు కలిగిన ఇబ్బందులను బట్టి నువ్వు చింతించొద్దు. దేవుని ఎదుట నమ్మకం కలిగి కొనసాగు, దేవుని ఎదుట ఇదిగో విశ్వాసంతో కొనసాగు, ఆయనతో పాటు నీ జీవితాన్ని కొనసాగించు. దేవుడు తప్పకుండా నీ విశ్వాసమును బట్టి, నీ పరిశుద్ధ జీవితాన్ని బట్టి, దేవుని ఎదుట నువ్వు ఉంచిన నిరీక్షణను బట్టి దేవుడు తప్పకుండా మరలా నిన్ను కాపాడతాడు, మరలా నిన్ను హెచ్చిస్తాడు, మరలా నిన్ను ఆశీర్వదిస్తాడు. యోబు గారిని ఆశీర్వదించిన దేవుడు తప్పకుండా నీ నా జీవితాలలో కూడా గొప్ప కార్యాలు చేయగలడు. ఆయన యోబు గారిని ఉన్నత స్థాయికి తీసుకుని వచ్చిన దేవుడు, నువ్వు ఆయనతో నిలబడితే ఆయన నిన్ను ఏ రోజు చేయి విడవడు.
ఆయన ఏ రోజు నిన్ను దాటిపోడు. ఆయన ఏ రోజు ఇదిగో నిన్ను పక్కకి త్రోసివేయడు. ఆయన నిన్ను కాపాడుతాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను పోషిస్తాడు. నిన్ను నీ కుటుంబాన్ని ఆరోగ్యంతో, ఆయుష్తోనూ, ఆశీర్వాదాలతోనూ తప్పకుండా నిలబెడతాడు. ఈరోజు నువ్వు కష్టంలో ఉన్నట్లయితే బాధపడకు. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను ఉన్నతమైన వాడిగా దేవుడు చేయబోతున్నాడు. ఇదిగో నిన్ను గొప్పవానిగా దేవుడు చేయబోతున్నాడు. ఆయన ఎదుట నమ్మకం కలిగి ఆయన పాద సన్నిధిలో ప్రార్థన చేయి. ఆయన చేయబోతున్న మేలుల కొరకు ఎదురుచూడు, ఆసక్తితో ఎదురుచూడు, విశ్వాసముతో కనిపెట్టు. దేవుడు నీ జీవితంలో గొప్ప మేలులు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. దేవుడు గొప్ప గొప్ప మేలులు మీ జీవితాలలో చేయాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలను బట్టి మనలందరినీ దేవుడు సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.